ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అవిజా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
అక్షతలు పైకి వేసి నమస్కారం
ఫలసిద్ధిరస్తు.
అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
మూట.
ద్వయాన్ని తాకి ముగ్గురు కూడా దంపతులు నమస్కారం చేసుకొని చక్కగా.
జయ జయ మాత శీతల మాత, జయ జయ తల్లి పోచమ్మ తల్లి, జయ జయ తల్లి శీతల తల్లి, జయ జయ మాత పోచమ్మ మాత, జయ జయ మాత శీతల మాత, జయ దుర్గే జయ దుర్గే జయ.
ఓం జయాయ నమః స్వాహా. ఓం నమః స్వాహా. ఓం క్షేమకర్తై నమః స్వాహా. ఓం వైష్ణవ్యై నమః స్వాహా. అస్తు యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ దేవ సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఈశాం దేవశ్యామోదయస్థజనార్దన ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం నమో గణాధిప ధూమకేతరగణాధ్యక్ష బాలచంద్రో విదారణ
వక్రదండస్వరమఘన్నాయనమస్కన్నపూర్వజ
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం దశరథం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే అభీష్టాసిద్ధ్యర్థం పూజితో సురాసురైః.
సర్వవిఘ్నరస్తస్మై గణాధిపతయే నమః.
సర్వ వాణీవిర్ణగర్భాభ్యాం నమః. విజయవరంద్రాభ్యాం నమః. అరుణదేవసచ్చాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. స్వాహా వైశ్వానరాభ్యాం నమః.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యమా ఫలాలు అభిలాష్ శర్మ పండ్లు నివేదన. నారికేలం రాయి ఇంకో కొబ్బరికాయ పండ్లు.
తన్న శీతలా ప్రచోదయాత్ స్వాహా. ఓం మహాదేవ్యై చ విద్మహే గ్రామశక్త్యై ధీమహి తన్న శీతలా ప్రచోదయాత్ స్వాహా.
ఎవరైతే ఈరోజు మన యొక్క ముత్యాల పోచమ్మ తల్లి దేవాలయ ప్రతిష్టాయాగ కార్యక్రమంలో భాగంగా శరణామాలు తెలియజేశారు. వారు 9:30 కూర్చోవాలని తెలియజేశాం. హోమగుండం దగ్గర కూర్చునేటువంటి దంపతులు మంగళహారతి పళ్ళెము చెంబులో మిగతా కొంత సామాగ్రి వారు ఇస్తారని మీకు మండలి సభ్యులు సభ్యులకి ఏదైనా లోటుపాట్లు ఉంటే మీరందరూ కూడా త్వరగా విచ్చేసి ఇక్కడ కూర్చుంటే గాని మండలి సభ్యులు సహకరించగా మీ గోత్రనామాలు తెలియజేసిన వారు సకాలంలో అయ్యలు ఈ మంటపానికి విచ్చేస్తే ఇక్కడ ఎలాంటిది తక్కువ నుంచి త్వరగా సకాలంలో విచ్చేసి భక్తులందరూ కూడా సహాయ సహకార. శ్రీమాత్రే నమః. 10 గంటలకి నవగ్రహ పూర్వక దేవతా శాంతి హోమ కార్యక్రమాలని తెలియజేశాం. అదేవిధంగా మీకు కేటాయించేటువంటి స్థలాల మాతలందరూ కూడా కూర్చొని 4 గంటలకి ఆరంభమయ్యేటువంటి లక్ష్మీనారాయణ దేవతా మూలమంత్ర హవనం కరిష్యే. యజమానస్య లక్ష్మీనారాయణ దేవతానుగ్రహ సిద్ధి ద్వారా కార్యం కరిష్యే. నీళ్ళను ముట్టండి.
ఓం
మోటగా నారాయణాయ.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
నమామి శశనం సోమం శంభోర్మగడభూషణం స్వాహా. ఓం భవిందసారాభం ధారణ సంభవం
నమామి
శంభోర్మకుటభూషణం స్వాహా.
ఓం దయశంకరుషారామం క్షీరోధారణమసన్యమో నమామి శరణం సోమం శంభ.
శంకరుషారామం క్షీరోధారణ సంభవం నమామి ఓం ధరణీగర్భ సంభూతం విద్యుజగాంజన సన్నిభం కుమారం శక్తి హస్తం చ మంగళం ప్రణమామ్యహం స్వాహా. నీయం త్రిలోకేశం తం సుతం ప్రణమామ్యహం దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం
స్వాహా.
వందనే చంద్రలోకే సంతన్నమామి బృహస్పతిం స్వాహా.
దేవానాం
చంద్రలోకే సంతన్నమామి బృహస్పతిం స్వాహా.
హేమకుందోరామాం దైత్యానాం పరమాం గురుం
సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం స్వాహా.
హేమకుందోరామాం దైత్యానాం పరమాం గురుం
సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం స్వాహా.
హేమకుందం
స్వాహా.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం అంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం
ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం స్వాహా.
ఓం మహిమ అతోధ్యాయాగుష్యపూరుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం ధ్రువీం స్వాహా.
త్రిపాదోర్ధ్వోదయపురుషः పాదోऽస్యः భవాత్ పునః తదా విశ్వం వ్యక్రామద శాసనేన శనేభి స్వాహా.
తస్మాత్ విరాడజాయత విరాజో
పదమిచ్చन्ति वेदसः यो देवेभ्यादपदे यो देवानां
పురోహిత స్వాహా.
యజ్ఞ భగవానికి కుడి చేత కుడి చేయి పట్టుకోండి, రైట్ సైడ్, రైట్ హ్యాండ్ తోనే రైట్ చేయి ఇట్లా పట్టుకోండి. ఇట్లా మీ గోత్రము మీ పేరు చెప్పుకొని దండం పెట్టుకోండి, లేదా రెండు గుంజీలు తీయండి, గుంజీలు తీసి దండం పెట్టుకోండి. మీ గోత్రం పేరు చెప్పు, రెండు చేతులు పట్టుకొని దండం పెట్టుకోండి. మీ గోత్రము మీ పేరు చెప్పుకొని దండం పెట్టుకోండి. యజ్ఞ భగవానికి పంచెలు దగ్గరకు అనుకోండి. భక్తులు మంగళహారతి దగ్గరనే పెట్టాలి, మంగళహారతి అవసరం లేదు చేతులు. అగ్నయే నమః, అగ్నయే నమః. గుణ తిరుగు, నువ్వు ఏదో నేను వెనకాల తిరుగుతా, తిరుగు. ముందర భర్త ఉండాలి, వెనక భార్య ఉండాలి. భర్త ముందర, భార్య వెనక, తర్వాత పిల్లలు.
నివేదయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమ్మవారిపై నీళ్లు చల్లండి 4 సార్లు. హస్తో పాదో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి. గణేశాంబికాయే నమః. మళ్ళీ గంధం చిలకరించండి. చందనేన కరోద్వర్తనం సమర్పయామి. తాంబూలార్థే మంగళ నీరాజన దీపమో మడసోనలే. మంగళం విఘ్నరాజాయ విఘ్నేంద్రే మృగేంద్రవాహనే తుభ్యం చాముండాయే సుమంగళము. హారతి చుట్టూ నీళ్లు తిప్పండమ్మా. మేళం తర్వాత
మహామర్కం మఘవం చిత్రమర్చ తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
ఆ పూలు అక్షతలు గౌరమ్మ పైన గణపతి పైన వేసి నమస్కారం చేయండి. గణేశ ప్రజారుణ ప్రభాపూర బ్రహ్మాండ మండల. తర్వాత మీరు కూడా వారి కంకణం కట్టండి. ఒకరికొకరుగా బొట్టు పెట్టుకుని చక్కగా రక్షాబంధన చేసుకోండి. అమ్మ వివాహం కాని మాటలు కొంతమంది కూర్చున్నారు. ఆ అమ్మాయిల కూర్చుని మాత్రమే ఎడమ చేతి. వివాహం కాని ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులు కూడా చక్కగా కుడి చేతి కట్టండి. కడితే కనుక విప్పే అవసరం లేదు, తప్పేం లేదు. తదంగా మమ అనుకోండి. పూర్వ సంకల్పిత విధానేన సౌభాగ్య ఇతి సంకల్ప్య ధ్యాత్వా.
వర్ణానేం స్వస్తే సుమంగళేర్యం మధు.
పుష్పాలు మీ దగ్గర ఉన్నటువంటి పూలు ఒక 2 పుష్పాల గౌరమ్మపై ఆ ప్రతిమకి కూడా పెట్టి దండం పెట్టుకోండి. ఓం శ్రీమాత్రే నమః అని. పుష్పైశ్చ మంటపదేవతా. ఓం శ్రీమాత్రే నమః. ఒక పువ్వు అక్షతలు అమ్మవారిపై ఉంచి నమస్కారం.